అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా? నేను వచ్చేసిన. ఇవాళ సుతం మీకోసం మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం. తడిచిన ఓట్లు కొంటారట సర్కారోళ్ళు, మొలకలు వచ్చినాయి, ఏం చేయాలి సార్లు? లోను మాఫీ చేద్దామనుకుందట ప్రభుత్వం, ఎలక్షన్ వాళ్ళే అడ్డం వచ్చిందట. అయ్యో పాపం. వరంగల్ అటు ఇటు చూస్తుండట కారోళ్ళు, మీకంటే నయమున్నరట ఆ కాంగ్రెస్ వాళ్ళు. కోళ్ళ లెక్కనే కమ్ముతున్నట ఆనంద్ గారు, అప్పట్లో మీరుంటే మంచిగుండు సారు. నిర్మలమ్మ ఎక్కింది మెట్రో రైలు, పెట్రోల్కు లేవట పాపం పైసలు. ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన. పొద్దుగాల లేస్తే మాపటీలి దాకా సర్కారోళ్ళు ఇదే మాట చెప్పుకుంటారు. రైతులకు శానా చేసినామంటారు, ఒడ్లు కొంటున్నామంటారు. కానీ ఊర్లకు పోతే అసలు గోసలు తెలుస్తాయి. ఒడ్లు కొంటున్నారా కొంటలేరా, వ్యవసాయం చేసేటోళ్ళ తిప్పలేంటి తెలుస్తాయి. అలా ఆరు నెలల కట్టం ఏమైందనేది కనిపిస్తుంది. కానీ పోయి పక్క రాష్ట్రాల ఓట్ల ప్రచారం చేసుకుంటుంటే ఎట్లా తెలుస్తాయి? వాళ్ళు రాజకీయం మీద ఉంటే ఇగో చూడుండ్రి రైతన్నలు ఎట్లా గోసపడుతున్నారు. పది రోజుల సంధి మన తాన మస్తు ఆనలు పడుతున్నాయి. వ్యవసాయం చేసేటోళ్ళు వరి కోసి కళ్ళాల పోసిండ్రు. చాలా మంది వరి కోసి నెల రోజులు దాటిపోయింది. సర్కారోళ్ళు కొంటరని తీసుకొచ్చి మార్కెట్లో పోసిండ్రు. కానీ సర్కారోళ్ళ ఓట్ల పని మీద పడి ఓట్లను పట్టించుకోలే. ఓట్లు ఒడిసినా పట్టించుకుంటలేరు. ఈ నడిమిట్లనే ఆనలు అందుకునే వరకు అంతా ఆగమాగమయ్యింది. కళ్ళాల కుప్పబోసిన వడ్లు తడిసిపోయినాయి. ఓ దిక్కు తీసి ఎండబోస్తూనే ఉన్నారు, ఇంకో దిక్కు మళ్ళా చినుకులు పడి తడుస్తూనే ఉన్నాయి. ఎన్ని తిప్పలు పడ్డా చాలా వడ్లు ఖరాబ్ అయిపోయినాయి. ఈడికే మొలకలు వచ్చినాయి. ఆరు నెలలు అరిగోస పడి పండిస్తే వడ్లన్నీ మొలకలు వచ్చి పాడైతున్నాయని రైతులు గొడగొడ ఏడుస్తున్నారు.
ఈ ధాన్యం మొత్తం మోసైనాక కొంట పోయి ఆయన ఆయన పొలంలో అలుకుంటాడా, మార్కెట్లో అలుకుతాడా, ఎన్ని అలుకుతాడు? ఏం చేయాలి మేము?
అమ్మా
ఆరు చేస్తారు రైతులు ఏం చేయాలి చెప్పు? కళ్ళకు నీళ్ళు కొన్ని నీళ్ళు వస్తున్నాయి.
మేము రైతులం పోయి లారీలు గోదాల పంట లారీ పోవాలి, బతలాడుకోవాలి.
నా పిల్లలు ఎట్లా మేకలు వస్తున్నావు ఎక్కువ అప్పులు తెచ్చాడు పోసినావు. ఈ అప్పు వచ్చి పిక్కులాడుతున్నాడు. ఆయనకి ఏం కట్టాలి? ఆయనకి ఏమి ఇవ్వాలి? మేము ఏం బతకాలి? పేరుకేం పెట్టాలి?
ఏడు సస్తుంది మేడం.
వీలైతా మేము ఇట్లా చేయను అయినాక ఏం బతకాలి? మా బతుకు ఈ బతుకు ఈ అవతారానికి మేము నాటు పెట్టి.
సర్కారు మాత్రం ఇదేం షోలకు ఎక్కుతలేదాయే. ముఖ్యమంత్రి, మంత్రులు ఎవ్వరు సుతం రైతుల తానికి పోయి మాట్లాడినోళ్ళు లేరు. సీఎం సార్కు సినిమాలతోని ముచ్చట పెట్టడానికి టైం దొరికింది గాని మా గురించి పట్టించుకుంటానికి దొరకలేదా అని రైతులు అడుగుతున్నారు. ఎవ్వరు పట్టించుకోకపోయే వరకు ఆడాడ రోడ్ల మీదకి వస్తున్నారు. దీని మీద సుతం సర్కారోళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. తడిసిన ఓట్లు కొంటమని చెప్పినాం కదా, మళ్ళెందుకు లొల్లి చేస్తున్నారని అంటున్నారు. కానీ ఓట్లు తడిసిపోతే కొంటారు, అవి మొలకలు వస్తున్నాయి, వాటి సంగతి ఏంది సారు, వాటిని సుతం కొంటారా అని వ్యవసాయం చేసేటోళ్ళు అడుగుతున్నారు. దగ్గర దగ్గర రెండు నెలల సంధి ఒడ్లు మార్కెట్లో పోసి తిప్పల పడుతున్నాం. అవి ఎండి వానకు రెండు మూడు మాటలు తడిసి మొలకలు వచ్చినాయి. అటీటన మళ్ళా ఆనకాలం పంటకు నారు పోసుకునే టైం అవుతున్నది. ఇంకా కొంటలేరని గరమైతున్నారు. ఇట్లనే చేస్తే అవే మొలకలు పట్టుకపోయి మళ్ళా నాటేసుకునే కథ అవుతుందని వాళ్ళు అంటుండ్రు. అటు రైతు బంధు ఇయ్యరైరి, ఇటు వడ్లు కొనరైరి, పంటకు తెచ్చిన అప్పు లాసు, చేతికొచ్చిన పంట లాసు. ఎకరానికి పదిహేను వేలు ఇస్తారో లేరో గాని ఇప్పుడైతే ఎకరానికి పదిహేను వేల రూపాయలు సూతం రాకుండా చేసిండ్రని అంటున్నారు. మా బతుకులు నాశనం చేసిండ్రు, ఎన్నడూ లేని గోసలు పెడుతున్నారు. అయినా సుతం మాకు తిట్టడానికి నోరు రాదాయే. మీ సర్కారు నూరేళ్ళు సల్లంగా ఉండాలి సార్లు. మా బతుకులను మళ్ళా గంగపాలు చేయాలని చూస్తున్నారని వ్యవసాయం చేసేటోళ్ళు దీవనార్ది పెడుతున్నారు. జై మన సర్కార్, జై జై మన సర్కార్. అబ్బబ్బా, ఎంత గొప్పోళ్ళు, ఎంత మంచోళ్ళు, మన మీద ఎంత ప్రేమున్నది, మన కోసం ఎంత కట్టబడుతున్నారు. రాత్రి లేదు పగటిలి లేదు, మన కోసమే తిప్పల పడుతున్నారు. ఓ పూట తిన్నా తినకున్నా మన గురించే ఆలోచిస్తున్నారు. అన్ని పనులు ఇడిచిపెట్టి మన కోసానికే పని చేస్తున్నారు. అంత గొప్పోళ్ళు మన సర్కారోళ్ళు. వీళ్ళను ఎంత పొగిడినా తక్కువేనుల్లా. ముఖ్యంగా మన రేవంత్ సారును ఎంత పొగిడినా తక్కువనే పోన్రి.
పబ్లిసిటీ చేసుకునుడులా రేవంతం సార్ను మించిన వాళ్ళు ఈ భూమి మీద దొరకరులా మనకు. ఏ చిన్న అవకాశం దొరికినా ఇడిచిపెట్టాడు సారు. ఓట్లలో గెలవక ముందు నుంచే ఈ కథ చేస్తున్నాడు. ఇయాల్టికి అదే పని మీద ఉన్నాడు. ఇవాళ మంత్రుల మీటింగ్ పెడతామని చెప్పిండు కదా, ఉట్టుట్టి మీటింగ్ కాదు లో, వ్యవసాయం చేసేటోళ్లకు లోన్ల మాఫీ మీద మాట్లాడతామన్నారు. రాష్ట్రం విడిపోయి పదేళ్ళు అవుతుంది కదా, గా ముచ్చట మీద అట్లనే చదువుల మీద సుతం మాట్లాడేది ఉన్నదని చెప్పిండ్రు. అన్ని పెద్ద ముచ్చట్లేనాయే. సారు పగటాళ్లకు మీటింగ్ పెడితే మాపటాళ్లకు లోన్ల మాఫీ మీద ఏమైనా చెప్తారు కావచ్చునని వ్యవసాయం చేసేటోళ్ళు ఎదురు చూసిండ్రు. కానీ మంత్రుల మీటింగ్ పెడతందుకు ఓట్ల ఆఫీసర్లు ఒప్పుకోలే. అట్లెట్లా పెడతారు, కావాలంటే ఉట్టినే కూర్చొని మాట్లాడుకొని రమ్మని చెప్పిర్రట.
మేము జనాలకు అక్కరకొచ్చే ముచ్చట్ల మీద మాట్లాడదాం అనుకుంటే ఎలక్షన్ ఆఫీసర్లు అడ్డుతగిలిర్రని సర్కారు వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ అసలు ముచ్చట ఏంటంటే రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ ఉన్నదని, ఇప్పుడు మొత్తం ఓట్ల ఆఫీసర్ల చేతుల్లో ఉంటదని ఈ ముచ్చట అందరికీ ఎరికే. అయినా సుతం మంత్రుల మీటింగ్ పెడుతున్నామని ముఖ్యమంత్రి సార్ ఎప్పుడు అటెనక అడ్డం తలిగిరని మాట్లాడు, పబ్లిసిటీ చేసుకుంటందుకేనని అందరు అంటున్నారు. కానీ మీ తెలివికి మొక్కాలే సారు, ఏ అవకాశాన్ని వదిలిపెట్టరు కదా.
షెడ్ల నీళ్లున్నప్పుడే కట్ట మంచిగా పెట్టుకోవాలి. కట్ట తెగినాక లాభం ఉండదని పెద్దోళ్ళు అంటుంటారు. పుసుక్కున కట్ట తెగితే వచ్చే ఏడాది కోసమన్నా కట్ట పోసుకోవాలి. కట్ట బందోబస్తు చేసి పెట్టుకుంటే వచ్చే ఏడు వానలు మంచిగా పడితే చెరువు నిండుతుంది. కానీ మాకెందుకని ఊకుంటే ఈ ఏడు ఎండినట్టే వచ్చే ఏడు సుతం ఎండుతుంది. అంత మంచిగానే ఉన్నది. కానీ ఈ చెరువు కథ ఎందుకు చెప్పింది ఈ పిల్ల అని చూస్తుండ్రు కదా. ఈ వార్త చూడుండ్రి, మీకే ఎరికైతుంది.
కక్క తిన్నాక గారెలు చేదన్నట్టే చేస్తున్నారట వరంగల్ కాడ కొందరు కారు పార్టీ వాళ్ళు. పదేండ్లు కుర్చీలో కూర్చొని రాజభోగాలు చూసిర్రు. మొన్న కొందరు కుర్చీలకెళ్ళి దిగిపోయిండ్రు. కానీ రాజకీయంలో ఉన్నప్పుడు ఎట్లుండాలి, పార్టీ వాళ్ళంతా కలిసి పనిచేయాలి. కానీ వరంగల్ లీడర్లకు మాత్రం మనుషులు కలుస్తలేవట. ఎమ్మెల్సీ ఓట్లున్నాయి కదా ఇప్పుడు, గా ఓట్ల ప్రచారానికి చాలా మంది కారు పార్టీ వాళ్ళు డుమ్మా కొడుతున్నారట. ఏహే గా పిల్లగాడు మా మనిషి కాదు, నేనెందుకు ప్రచారం చేయాలని సాటుకు సాటుకు తప్పించుకుంటున్నారట. అసెంబ్లీ ఓట్లలో పబ్లిక్ వాళ్ళకు ఓటేయాలనే బాధలున్నారో లేకపోతే గోడ దుంకే పనులున్నారో తెలియదు, కానీ జరంతా అటిటే చేస్తున్నారట. రాకేష్ రెడ్డి అనేట ఆయనకు కారు పార్టీ టికెట్ ఇచ్చింది. కొందరేమో ఆయన ఎమ్మటే ఉన్నారట, ఇంకొందరు మాత్రం వద్దుమా లేదా అన్నట్టు బయటో కాలు లోపటో కాలు పెడుతున్నారట. వాళ్ళు వస్తే వచ్చిండ్రు పోతే పోయిండ్రు, కానీ ఉన్నోళ్ళను కూడా ఆగం పట్టిస్తున్నారని అక్కడున్నోళ్ళే మాట్లాడుకుంటున్నారు. వీళ్ళకంటే గా చెయ్యి పార్టీ వాళ్ళే జరంత నయమున్నారు పోర్రి. ఒకరితోని ఒకరికి అసలే సోపతి లేకున్నా ఓట్లనే వరకు అందరూ పోయి కొట్లాడి గెలిచిర్రు. ఉద్దర ముచ్చట్లని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. కానీ వీళ్ళేమో షెట్టెక్కటోన్ని కాలు పట్టి గుంజినట్టే చేస్తున్నారని వరంగల్ కాడ పబ్లిక్ మాట్లాడుకుంటున్నారు. ఇక కాలు పట్టి గుంజిన ఒక ఆయన పోయిండు అనుకుంటే అసొంటోళ్ళు చాలా మంది తయారవుతున్నారని అక్కడ కారు పార్టీ వాళ్ళే గుసగుసలాడుకుంటున్నారు. ఇక వీళ్ళని చూసి చెయ్యి పార్టీ వాళ్ళు సుతం నవ్వుకుంటున్నారట, మమ్మల్ని మించిపోయి వీళ్ళని.
ఉప్పు నిప్పు కలిస్తే ఎట్లుంటది? పాము ముంగిస ఎదురు పడితే ఎట్లుంటది? మనకు ఎవరితోటన్నా కొట్లాట ఉందనుకోండి, వాళ్ళు మన ముంగటికి వస్తే ఎట్లుంటది? కానీ ఒక తాన అసొంటిదే అయ్యింది. ఉప్పు నిప్పు లెక్కుండేటోళ్ళు ఇద్దరు కలిసిండ్రు, చేతులు కలుపుకున్నారు, ముచ్చట్లు పెట్టుకున్నారు, అంత మంచిగానే ఉన్నది. కానీ ఆ ముచ్చట అడిగిండ్రా sir?
B J P M L A Eleti Mahesh Reddy sir పోయి ముఖ్యమంత్రి రేవంత్ సార్ను కలిసిండుల్లా. సీఎంను ఎమ్మెల్యేలు కలుస్తూనే ఉంటారు, అందులో ఇచ్చంతరం ఏముందని అనుకుంటున్నారా? కానీ అప్పట్లో మహేశ్వర్ రెడ్డి సారు చెయ్యి పార్టీలే ఉండే. రేవంతం సారు వచ్చినాక నన్ను పట్టించుకుంటలేడని చెయ్యికి చెయ్యిచ్చి పువ్వు పార్టీలో షరీక్ అయ్యిండు. అప్పటి సంది రేవంతం సారుకు సుక్కలు చూపెడుతుండు. రేవంతం సారు చేసిన పనుల మీద పెద్ద సినిమానే చూపించిండు. సర్కారోళ్ళు ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ఈసారే బయట పెట్టిండు. సర్కారు కూలిపోతుందని సుతం ఈయననే చెప్పిండు. అసోంటి మనిషి పోయి కలిసే వరకు అందరు డౌట్ కొద్దీ చూస్తున్నారు. కానీ నేను మాత్రం వడ్లు కొనాలి, రైతులను పట్టించుకోవాలని సీఎంను కలిసి చెప్పినని బయటకు వచ్చి అన్నాడు. అంత మంచిగానే ఉన్నది కానీ సారు, ఆర్ ట్యాక్స్ లెక్కలు అడిగిర్రా లేదా? సర్కారు ఎన్నొద్దులు ఉంటుందనే ముచ్చట ఏమన్నా మాట్లాడుకున్నారా లేదా అని పబ్లిక్ అడుగుతున్నారు. అక్కడ దాకా పోయిర్రు కదా, గీ ముచ్చట మీద సుతం జరంత క్లారిటీ తీసుకొని వస్తే మంచిగా ఉండేదని అంటున్నారు.
మీకు ముచ్చట తెలుసా? రేవంత్ సారు సర్కారులున్న పెద్ద ఆఫీసర్లను తీసేస్తున్నాడట, వేరే తానికి పంపుతున్నాడట. నాలుగు రోజులు ఆగితే ఇంకా చాలా మందిని పీకేస్తారని మాట్లాడుకుంటున్నారు. అహే సర్కారు వాళ్ళు అన్నాక ట్రాన్స్ఫర్లు ఉంటాయి కదా, ఇంకా కొత్త ముచ్చట ఏమున్నదని అనుకుంటుండ్రా? కానీ అసలు ముచ్చట అందులోనే ఉన్నదట. అదేందో తెలిసిందంటే మీరు సుతం నోరు తెరిచి వామ్మో అంటారు.
ఆ ఓట్లు అయిపోగానే ముఖ్యమంత్రి రేవంతం సారు కొత్త పని ముంగటేసుకున్నాడులా. సర్కారు ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ఓట్ల సెలవు ఒడిచి డ్యూటీ ఎక్కిన రెండు రోజులకే మైనింగ్ డిపార్ట్మెంట్ పెద్ద సారు మహేష్ దత్తును తీసేసిండు. వేరేటోళ్ళను ఆ కుర్చీలో కూర్చోబెట్టిండు. ఆమ్దాన్ ఎక్కువ వస్తలేదు, పని చక్కగా చేస్తలేవు అని తీసేస్తున్నామని చెప్పిండ్రు. కానీ అసలు ముచ్చట వేరే ఉన్నదని సెక్రటరేట్ లో ఉన్నోళ్ళు మాట్లాడుకుంటున్నారు. రేవంతం సార్ కోపము సర్కారు ఆమ్దాన్ గురించి కాదట, ఓట్లప్పుడు కావాల్సిన ఆమ్దాని గురించి అని అంటున్నారు. ఉష్క కథ మొత్తం సార్ కిందనే ఉంటుండే. దాంట్లో సర్కారు ఆమ్దాని, సార్కొచ్చే ఆమ్దాని గట్టిగానే ఉంటదంటారు. వాళ్ళ తా నుంచి ఓట్లప్పుడు జరన్ని పైసలు జమ చేయాలని రేవంత్ సార్ దగ్గర మనుషులు చెప్పిర్రట. కానీ ఆ ఆఫీసరు మాట అయినలేదట. దీంతో సారుకు మస్తు కోపం వచ్చి డ్యూటీ ఎక్కిన తెల్లారే పీకి పారేసినని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక అట్లనే ఓట్లు లెక్క పెట్టుడు ఒడిచినాక ఇంకా చాలా మంది ఆఫీసర్లను, కలెక్టర్లను, పోలీసు వాళ్ళను మారుస్తారని చెప్తున్నాడు రేవంత్ సారు. వాళ్ళ దాంట్లో కూడా చాలా మంది ఓట్లప్పుడు సారు మాట విననోళ్లే ఉన్నారట. ఎంపీ ఓట్లల్లో పద్నాలుగు సీట్లు వస్తాయని చెప్పుకొని తిరిగిండు సారు. కానీ రావాల్సిన కాంచెల్లి పైసలు అందక ఆఫీసర్లు చెప్పిన మాట వినకపోయే వరకు చాలా తిప్పలైందట. కానీ సార్కి అసలు ముచ్చట తెలవనట్టున్నది. ఓట్లప్పుడు ఆఫీసర్లంతా ఎలక్షన్ కమిషన్ వాళ్ళ చేతిలో ఉంటారు. మీ మాటలంటే మా కొలువులు పోతాయని ఇంకొందరు ఆఫీసర్లు చెప్తున్నారు. కానీ సారు చిన్నోడు కాదుల్లో, అందరినీ మనసులో పెట్టుకుంటాడు. ఎవ్వరు ఏం చేసినా దాసుకోడు, ఎవరు దాళ్లకు తిరిగిస్తాడు. ఆడాడ అవుతున్న దాడులు, ఆఫీసర్ల ట్రాన్స్ఫర్లు సుతం సారు ఇస్తున్న రిటర్న్ గిఫ్ట్లే అంటున్నారు పో.
అబ్బబ్బా మేడం, మీరు నిజంగా చాలా గొప్పోళ్ళు. నిజంగా సుతం పైసల మంత్రి అనిపించుకున్నారు. పైస పైసకు ఎంత జాగ్రత్త పడుతున్నారు. ఇంట్లో సుతం ఇట్లనే చేస్తారా మేడం? పైసలు చాలా తక్కువ ఖర్చు పెడతారు కావచ్చు కదా. గందుకే మోడీ సారు ఏరి కోరి మిమ్మల్ని పైసల మంత్రిని చేసిండు. అటు మోడీ సారు ఇటు మీరు, మిమ్మల్ని ఎట్లా పొగడాలనో సమజైతలేదు పోన్రి.
ఆ చూసిండ్రా మన నిర్మల మేడంను, కేంద్రంలో మంత్రి అయినా గానీ మన లెక్కనే మెట్రో రైల్లో ఎక్కిపోతుంది. ఎంత గొప్ప ఆమెనో కదా. కార్లో పోతే పైసలు బాగైతే అని కావచ్చు, ఢిల్లీలో ఇట్లా మెట్రో రైలు ఎక్కిపోయింది. కానీ మేడం గంత పెద్ద మంత్రి ఆయే, ఏం బట్టి తుపాకులు పట్టుకొని పోలీసు వాళ్ళు సుతం ఉన్నారు. అయినా గాని మేడంకు సీటు దొరకలేదుల్లా, గందుకే ఇగో ఇట్లా నిలబడి పోయింది. మా నిర్మలమ్మ ఎంత గొప్పది, రైలు నిలబడే పోయిందని బీజేపీ వాళ్ళు సోషల్ మీడియాలో మస్తుగా రాసుకున్నారు. ఇక మిగిలిన వాళ్ళు ఊరుకుంటారా, ఇదంతా ఎలక్షన్ల డ్రామా అంటున్నారు. మేడం నిలబడ్డ కాడ ముంగల రెండు సీట్లు ఖాళీగా ఉన్నా గానీ ఎందుకు కూర్చోలేదని అడుగుతున్నారు. ఏహే గీ అన్ని కాదు, నిన్న ఫ్రీ బస్సుతోని మెట్రో రైలుకు దెబ్బ పడుతుందని మోడీ సార్ అన్నాడు కదా, అందులో నిజమెంత ఉన్నదో చూస్తందుకే మేడం రైలు ఎక్కిందని ఇంకొందరు అంటున్నారు. ఇక పెట్రోల్ రేట్లు పిటాన పిరమున్నాయి, కార్ల పెట్రోల్ పోసుకున్నట్టు లేదని నిర్మలమ్మ రైలు ఎక్కిందని అందులో ఉన్నోళ్ళు మాట్లాడుకుంటున్నారు. గంత పెద్ద మేడంకు రైళ్ల సీట్ ఎందుకు వేయలేదనే ముచ్చట మీద సుతం శానా మాట్లాడుకున్నారు. మేడం పైసల మంత్రిని తెలవంగానే ఎవ్వరు సీట్ ఇవ్వలేదని అంటున్నారు. పైసల మంత్రి మేడము మా కీసలను ఖాళీ చేసుడు తప్పితే ఇన్నేళ్ల సంధి పైసా ఇచ్చింది లేదని పబ్లిక్ మస్తు గుస్సాయిండ్రట. ఈ ట్యాక్స్ ఆ ట్యాక్స్ అని మమ్మల్ని గోస ఉచ్చుకుంటున్నాం అన్నారు. అన్ని రేట్లు పెరుగుతుంటే పట్టించుకుంటలేరనే కోపంతో మేడంకు రైళ్ల సీట్ ఇవ్వలేదని అంటున్నారు. ఇంకో ముచ్చట ఏంటంటే, అప్పట్లో ఉల్లిగడ్డ రేట్ల గురించి అడిగితే నేను ఉల్లిగడ్డ తినను, నాకు దాని గురించి తెలియదని చెప్పింది మేడం. ఇప్పుడు ఓట్లు నడుస్తున్నాయి కదా, ఓట్ల ప్రచారానికి పోయిన కాడ ఎవరన్నా మెట్రో రైళ్ల రేట్ల గురించి అడిగితే ఎట్లా తెలియదంటే పరువు పోతుంది. ఆ కథ ఏందో తెలుసుకుందామని ఇట్లా రైలు ఎక్కిందని మేడం గురించి తెలిసిన వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కానీ బందోబస్తు నాలుగైదు కార్లుండగా మేడం ఇట్లా రైలు ఎక్కి పబ్లిక్ తోని మాటలు పడుతున్నారని ఆమె ఎమ్మటి పోయిన వాళ్ళు బాధపడుతున్నారట.
బాపురే, సర్కార్ ఆఫీసర్లు గింతగనం లంచాలు తీసుకుంటారా? రోజుకో ముగ్గురు నలుగురు దొరుకుతున్నారట. పెద్ద పెద్ద జీతాలు తీసుకుంటా మళ్ళా బల్ల కింద చేయబెట్టుడు ఏం రోగమో ఏమో పోన్రి. కానీ అసొంటోళ్లకు ఈ నడుమ నిద్ర పడతలేదట. మొన్నటిదాకా ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అన్నట్టే నడుస్తున్నదట. చాలా మంది బల్ల కింద చేయి పెట్టాలంటే భయపడుతున్నారట. వాళ్లకు భయం పుట్టిస్తున్నది ఎవరో ఎరికేనా?
లక్ష రూపాయలు లంచం తీసుకుంటా అశ్వరావుపేటలో కరెంట్ ఆఫీసర్ దొరికిండు. ఇరవై వేలు లంచం తీసుకుంటా నల్లగొండ జిల్లాలో ఇంకో కరెంట్ ఆఫీసర్ ఏసీ బోళ్ళకు దొరికిండు. మెదక్లో ముప్పై వేలు లంచం తీసుకుంటా వ్యవసాయ ఆఫీసర్ దొరికిండు. మొన్నొక్కనాడే ఈ ముగ్గురు ఆఫీసర్లు లంచాలు తీసుకుంటా దొరికిర్రు. వీళ్ళు ముగ్గురే కాదులా, ఇట్లా రోజుకు ఏడనా పోతానా ఒకరిద్దరు దొరుకుతూనే ఉన్నారు. ఇట్లా లంచాన్ని తీసుకునేటోళ్ళను పట్టుకునే ఆఫీసర్లు ఎప్పటి నుంచో ఉన్నారు. కానీ సివి ఆనంద్ సారు దానికి పెద్ద ఆఫీసర్ లెక్క పోయిన కానుంచి ఎవ్వరిని నిద్రపోనిస్తలేడుల్లా. ఏడ ఎవ్వరు లంచం తీసుకుంటారని తెలిసినా వాళ్ళ ఆఫీసర్లను పంపుతున్నాడు. కోళ్ళను గమ్మినట్టే గమ్మి పట్టుకొస్తున్నాడు. దగ్గర దగ్గర వంద మందిని దొరకబట్టి జైలుకు పంపించిండు ఆనంద్ సారు. సోషల్ మీడియాలో అయితే సారుకు మస్తు మంది ఫ్యాన్స్ అవుతున్నారు. ఇసొంటోళ్ళుంటే పబ్లిక్ తిప్పలుండాయని అంటున్నారు. ఇట్లనే సారు జోరు మీద పనిచేయాలని చెప్తున్నారు. కానీ సారు అప్పట్లో ఓటుకు నోటు కేసు అయ్యింది చూడుండ్రి, అప్పట్లో సుతం మీరే ఉంటే మంచిగా ఉండేదని పబ్లిక్ అనుకుంటున్నారు. గా టైంలో ఆనంద్ సారు ఏసీబీ కుర్చీలో కూర్చుంటే ఆనాడు దొరికిన దొంగలు ఈ పాటికి చెర్లపల్లి జైళ్లను, చంచల్గూడ జైళ్లను షిప్పకూడు తినుకుంటా ఉందురని మాట్లాడుకుంటున్నారు. ఇక ఇప్పుడన్నా మీరు ఏసీబీలోకి వచ్చిర్రు, జరంతగా పాత కేసులను సుతం బయటకు తీసి దొంగలు లోపడే రాదురి సారు.
అందరూ జాగ్రత్తగా వినండి. తెలంగాణలో పెద్దపట్నం హైదరాబాద్ లా ఓ ఇంటోళ్ళు తప్పిపోయిండ్రు. ఇంటాయనని ఇడిచిపెట్టి ఇంటామె వాళ్ళ పొలగాళ్ళు ఏడనో తప్పిపోయిండ్రు. రెండు దినాల సంధి పట్నమంతా ఎత్తుకులాడుతున్నా దొరుకుతలేరు. మీకు ఎవరికన్నా కనిపిస్తే జరంత మన పోలీసు పెద్ద సారు గదేనుల్లా డీజీపీ సారు ఉన్నాడు కదా, ఆయనకు ఫోన్ చేయండి. అగో ఇంటోళ్ళు తప్పిపోయిండ్రని బొమ్మను చూపిస్తున్నారేందనుకుంటున్నారా? తప్పిపోయింది ఈయన ఇంటోలేనుల్లా. ఈడ నిలబడ్డ మొగ మనిషి బొమ్మ ఎంబడి ఒక ఆడ మనిషి బొమ్మ, ఇద్దరు పిలగాండ్ల బొమ్మలు ఉంటుండే. హైదరాబాదు జూబ్లీ హిల్స్ నార్నే రోడ్లా పోయిన సర్కారోళ్ళు వీటిని పెట్టిండ్రు. ఆలు మొగలు ఇద్దరు పిలగాండ్లతోని ఇట్లా చూసటానికి మంచిగుండేది బొమ్మ. కానీ ఆడికెళ్ళి ఆడి మనిషి బొమ్మను పొలగాండ్ల బొమ్మను ఎవలో ఎత్తుకపోయిండ్రు. తెల్లందాకా పొద్దందాకా బండ్లు తిరుగుతూనే ఉంటాయి ఆ రోడ్డు మీద. అడుగు అడుగుకు సీసీ కెమెరాలున్నాయి. అయినా గాని వాటిని దొంగలు ఎట్లా ఎత్తుకపోయిండ్రని అందరూ పరేషాన్ అవుతున్నారు. పోలీసోళ్ళు ఏం చేస్తున్నారని అడుగుతున్నారు. ఇక సోషల్ మీడియాలో దీని మీద మస్తుగా జోకులేస్తున్నారు. ఆడామె ఫ్రీ బస్ ఎక్కిపోతే పొలగాన్లు ఆమెను ఎత్తుకులాడుకుంటా పోయిండ్రని ఒకలు, పొలగాన్లు వేసుకొని ఇంటామె రాష్ట్రమంతా చూసొద్దామని పోయిందని ఇంకొకరు రాసుకొచ్చిండ్రు. ఇక ఆలుమొగలకు ఇడుపు కాగితం అయిందని అందుకే ఆమె ఆడికెళ్ళి పోయిందని ఇంకొకరు అంటున్నారు. ఇంకో దిక్కు అసలే ఇనుప సామాను ఎనభై ఐదు రూపాయలకు కిలో ఉన్నది, ఎవడో దొంగోడే ఈ పని చేసిండని ఒక ఆయన చెప్తున్నాడు. ఇక ఇంకొకలైతే తెలంగాణోళ్ళు జరంత జాగ్రత్తగా ఉండాలి, కొత్తగా దొంగలు తిరుగుతున్నారని చెప్పుకొచ్చిండ్రు. మరి వాళ్ళు ఏ కొత్త దొంగల గురించి చెప్పిండ్రు అనేది తెలియక పబ్లిక్ తలకాయ పట్టుకుంటున్నారు. ఇవి ఇయాల్టి ముచ్చట్లు. మళ్ళా జబర్దస్త్ ముచ్చట్లతోటి సోమవారం కలుద్దాం. ఉంటాయిగా.